మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. వృత్తి ఉద్యోగాల పరంగా మానసిక ఒత్తిడి ఎక్కువగా లోనవుతారు. ప్రమోషన్స్ వస్తుంది అనుకున్న చోట నిరాశ ఎదురవుతుంది. వచ్చింది అనుకున్న ఉద్యోగం వెనక్కి తిరిగి వెళ్ళడం, H1B వీసాలో ఇబ్బందులు రావడం, గ్రీన్ కార్డు విషయంలో ఇబ్బందులు రావడం అనేవి తలెత్తుతాయి. అలాగే సహోద్యోగులతోటి విరోధం వచ్చే అవకాశం ఉంది. మనం చక్కగా మాట్లాడినా కూడా విరోధంగానే ఉంటుంది. ఏం మాట్లాడినా తప్పుగానే ఉంటుంది. అది ఉద్యోగంలో కావచ్చు, ఇంట్లో పిల్లలతో కావచ్చు. పిల్లల పట్ల మీరు ఎంత ప్రేమగా చూసినా సరే వారు మిమ్మల్ని విరోధంగానే చూస్తారు. ఎందుకు ఇలా అవుతోంది, ఎందుకు జరుగుతుంది ఇలాగా అనే బాధ ఎక్కువగా ఏర్పడుతుంది. అయితే ఏది ఏమైనా సరే పిల్లల భవిష్యత్తు కోసం కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. అది వారి భవిష్యత్తు కోసం అని చెప్పి ఎక్కువగా గ్రహిస్తారు కూడా. అలాగే ఒక వ్యాపారం ప్రారంభించాలని ముందుకు వెళ్తారు, అది వెనక్కి వెళ్ళడం ఉంటుంది. వ్యాపారపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అవి సమస్యపోయే విధంగా పరిష్కరించుకోగలుగుతారు. అయితే ఎన్ని ఆటంకాలు ఎదురైనా మీ మనోధైర్యాన్ని మీరు కోల్పోరు. ఆ ధైర్యంతో మీరు ముందుకు సాగుతారు. ఏదైనా పరమేశ్వరుడు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు. ఏలినాటి శని ఉన్నా భగవంతుడు చూస్తాడు. మనకెందుకు, మన పని, మన కర్మ, మన కర్తవ్యం నిర్వర్తించాలి అనే ధోరణిలో మీరు ఉంటారు. అలాగే వృత్తి ఉద్యోగాల్లో వ్యాపార పరంగా రియల్ ఎస్టేట్ వాళ్ళకి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. చేదాకా వచ్చిన ప్రాజెక్టులు వెనక్కి వెళ్ళడం జరుగుతుంటాయి. అయితే కష్టపడి లేనట్టుగా శని స్తోత్రాన్ని ఎక్కువగా పఠించి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కూరగాయల వ్యాపారస్తులకు, వైద్య వృత్తిలో ఉన్నవారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్కి, హోటల్స్కి కొంతవరకు ఈ వారం బాగుందని చెప్పచ్చు. అయితే ఎప్పటి నుంచో ఒక ప్రాజెక్టు ప్రారంభించాలి లేదా ఉద్యోగ ప్రయత్నం చేయాలి అని అనుకుంటారు. ఉద్యోగానికి వెళ్దాం అనుకుంటారు, మధ్యలో ఆగిపోతుంటారు. ఇటువంటి ధోరణి ఎక్కువగా ఏర్పడుతుంటుంది. అయితే మనస్సంకల్పంతో మీరు ఏదైనా సాధించగలరు. మీకున్న ధైర్యం మీ ఆత్మస్థైర్యమే. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధిస్తారు. మెరిట్ మార్కులు సాధించగలుగుతారు. విదేశీ వ్యవహారాలు వీరికి అనుకూలిస్తాయి. అయితే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. డాక్యుమెంట్ విషయంలో జాగ్రత్తగా పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. అయితే ఎప్పటి నుంచో వస్తున్న ఉద్యోగం చేతి దాకా వచ్చి చేజారిపోతుంది. అయితే ఏదైనా మన మంచికే, దాని తర్వాత మంచి ఉద్యోగం వీరికి వచ్చే అవకాశం గోచరిస్తుంది. వ్యాపారపరంగా చిన్న చిన్న ఆటంకాలు ఏమైనా ఉన్నా కూడా అవి ఈ వారం సమస్యపోతాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అయితే ఒక సంబంధం చేదాకా వచ్చి చేజారిపోయినా మంచి సంబంధం కుదురుతుంది. జీవిత భాగస్వామితోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. మనస్పర్ధలు లేకుండా ఉండాలి. కోపాన్ని అదుపులో ఉంచుకున్నట్లయితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే ప్రతిరోజు శని స్తోత్రం, దుర్గాదేవి అష్టోత్తరం పఠించినట్లయితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 4, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.